ఆ, మనము ఆది కర్మయోగి అభియాన్ అన్నది Government of India, Ministry of Tribal Affairs యొక్క ఆధ్వర్యంలో మనము మన ఐటీడీఏ భద్రాచలం వ్యాప్తిగా చేస్తున్నాము. ఆల్రెడీ మన జిల్లా నుంచి ఒక ఏడుగురు డిస్ట్రిక్ట్ మాస్టర్ ట్రైనర్స్ హైదరాబాద్లో వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని వచ్చారు. వాళ్ళు ఐటీడీఏ భద్రాచలంలో పంతొమ్మిది మండలాల్లో నూట ముప్పై విలేజెస్కి సంబంధించిన మండల్ లెవెల్ టీమ్స్కి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చారు. దాని తర్వాత ఆ పంతొమ్మిది టీమ్స్ వాళ్ళ వాళ్ళ మండలాల్లో ఈ నూట ముప్పై విలేజ్ టీమ్స్, అంటే పంచాయత్ సెక్రటరీ, అంగన్వాడీ టీచర్, ఆశా వర్కర్, ఒక స్కూల్ టీచర్, ఇట్లా ఈ టీమ్కి అందరికీ కూడా ట్రైనింగ్స్ ఇచ్చాము. సో ఈ ట్రైనింగ్స్ అన్నీ కూడా మన ఆదివాసీ ఆ, ఊర్లలో అసలు ఆ, పనిచేసే ఆఫీసర్స్ అంతా కూడా హైలీ మోటివేటెడ్గా ఉండాలి, ఆది కర్మయోగిలాగా పనిచేయాలి అని మా ఆఫీసర్స్లో మోటివేషన్ తీసుకురావడము ఒక భాగము. రెండవది, విలేజ్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఆ, ఆ సమస్యలను ఏ విధంగా మనం తీర్చుకోవచ్చు అన్న ప్లానింగ్ అంతా కూడా విలేజెస్తో కలిసే తయారు చేయడం రెండవది. మూడవది, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఏమేమి స్కీమ్స్ ఇస్తుంది, దాంట్లో ఎంతెంత సబ్సిడీస్ ఉన్నాయి, అవన్నీ మరి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ తెలుసా లేదా, ప్లస్ విలేజ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ వీటిలో కూడా ఏమైనా గ్యాప్స్ ఉన్నాయా, ఆ గ్యాప్స్ ఉంటే వాటిని మనము ఆ, మళ్ళీ ఆ, మనం సబ్మిట్ చేస్తే దాని నుంచి శాంక్షన్స్ తీసుకొని చేసుకోవడం. సో ఆఫీసర్స్ మోటివేటెడ్గా ఉండడము, దానితో పాటు ఆ, ప్రజలందరూ ఆదివాసులందరూ ఈ అభివృద్ధి దాంట్లో భాగస్వాములై వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళే ముందుకు తీసుకొచ్చి ఆ సొల్యూషన్లో కూడా వాళ్ళు భాగం కావాలన్నది ఈ అభియాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ట్రైనింగ్స్ అన్ని కంప్లీట్ అయ్యాయి. రేపటి నుంచి మనం యాక్చువల్గా ఫీల్డ్లోకి వెళ్తున్నాము. రేపు దుమ్ముగూడెం మండలంలో మనము రెండు విలేజెస్తో స్టార్ట్ చేస్తున్నాము. ఆ, దీంట్లో మనము ఫస్ట్ ఆది సేవా కేంద్రాన్ని, ఒక సేవా కేంద్రాన్ని, అది జీపీ బిల్డింగ్ ఉండొచ్చు, అంగన్వాడీ సెంటర్ ఉండొచ్చు, ఆ విలేజ్లో ఏది గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ఉంటే దాన్ని ఆది సేవా కేంద్రంగా పెడుతున్నాము. సో రేపు ఈ రెండు విలేజెస్లో ఆది సేవా కేంద్రాలు ఇనాగ్రేట్ చేసుకోవడము. దాని తర్వాత మనకు అంటే ఈ ఈ ప్రోగ్రామ్ అంతా కూడా మనం మన తెలంగాణ యొక్క ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ జరుగుతున్న రోజుల్లోనే ఇవి కూడా చేస్తున్నాం కాబట్టి సో రేపు బతుకమ్మను కూడా మేము ఈ ఆది కర్మయోగిలో భాగంగా చేయబోతున్నాము. తర్వాత మెయిన్ ఉద్దేశము ఒక గ్రామ సభ, ఆ రచ్చబండ టైప్ పెట్టుకొని ఊర్లో ఉన్న పెద్దవాళ్ళను, యూత్ని అందరినీ కూడా అక్కడికి పిలుచుకొని ఏం సమస్యలు ఉన్నాయని ఫస్ట్ డిస్కస్ చేస్తాము. దాని తర్వాత ఊర్లో మెయిన్ మెయిన్ ఏరియాలో ట్రాన్సాక్ట్ వాక్ అంటే మొత్తం తిరిగేసి వాళ్ళ సమస్యలను యాక్చువల్గా మళ్ళీ చూడడం, అంటే రోడ్స్ ఉన్నాయా లేదా, డ్రైన్స్ ఉన్నాయా లేదా, కరెంట్ ఉందా లేదా, బిల్డింగ్స్ రిపేర్స్ అట్లా అన్నీ మళ్ళీ ఆ వాకింగ్లో అంతా చూసుకొని మళ్ళీ గ్రామ సభ, మళ్ళీ గ్రామ పంచాయతీ వచ్చి ముందనుకున్నది ఏంటి, నిజంగా ప్రాబ్లమ్స్ ఏంటి ఇట్లా అని చెప్పేసి విలేజ్ విలేజ్ విజన్ ప్లాన్ అంటే రెండు వేల ముప్పైలో మా గ్రామ పంచాయతీ ఎట్లా ఉండాలి, ఐదు సంవత్సరాల తర్వాత ఎట్లా ఉండాలి అన్న యాక్షన్ ప్లాన్ అంతా తయారు చేసుకొని ఇట్లా నూట ముప్పై విలేజెస్లో తయారు చేసుకున్న తర్వాత దానికి తగ్గ అప్రూవల్ గ్రామ సభ అప్రూవ్ చేస్తే మనకు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిసి శాంక్షన్ చేస్తాయి. ఈ ఈ భాగంగా రేపు మనం చేస్తున్నాము. దీంట్లో అక్కడ యూత్కి కానీ పిల్లలకు ముగ్గుల కాంపిటీషన్స్, చిన్నపిల్లలకు లేకపోతే వాలీబాల్ కాంపిటీషన్స్ ఇట్లా అన్నీ కూడా, అంటే ఒక మనం యాక్చువల్గా మనం పండుగ చేసుకుంటున్నాము. ఆది కర్మయోగిలో భాగంగా కూడా ఈ పండుగను ఇంకా మరి ఇంకా మంచిగా చేసుకుంటున్నాము. సో నెక్స్ట్ అక్టోబర్ సెకండ్ వరకు మన పరిధిలో ఉన్న నూట ముప్పై విలేజెస్లో కూడా ఈ ఆది కర్మయోగి అభియాన్లో భాగంగా ఈ విలేజ్ యాక్షన్ ప్లాన్ అని తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇది ఒక మంచి చక్కని అవకాశం కాబట్టి మేము రేపు ఈ రెండు విలేజెస్ తర్వాత రేపు సాయంత్రం ప్రెస్కి కూడా నూట ముప్పై విలేజెస్ యొక్క షెడ్యూల్ రిలీజ్ చేస్తాము. సో అక్కడ ఆ ఊర్లో ఏ- ఏ టైంలో మనం ఇది చేస్తున్నామో అది మీరు ముందుగానే మీ ద్వారా ఆ విలేజెస్కి వెళ్ళగలిగితే, వాళ్ళు ఆ రోజు అవైలబుల్గా ఉన్న ఉంటే మనకి ఇంకా కూడా ప్రతిసారి ఏమైందంటే గ్యాప్స్ ఏమున్నాయన్నది మా ఆఫీసర్స్ మేము వెళ్ళి రోడ్ లేదు, డ్రైన్ లేదని మేము ఎస్టిమేషన్ చేసుకొని వస్తాము. దానిలో ప్రజల భాగస్వామ్యం ఎక్కువగా ఉండదు. బట్ ఇది ఒక చక్కని అవకాశం వస్తుంది. విలేజ్లో ఆఫీసర్స్తో పాటు విలేజర్స్ అంతా తిరుగుతారు కాబట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో వాళ్ళకి చెప్పుకోవడానికి మంచి ప్లాట్ఫామ్ కూడా వాళ్ళకు దొరుకుతుంది. సో దీనిలో భాగంగా ఆ, మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ప్రదీప్ కుమార్ గారు కూడా అబ్జర్వర్ లాగా వచ్చారు. వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్ అంతా ఎట్లా ఉందని చూస్తారు. సో మా ఏపీఓ జనరల్ గారు మొత్తం ఈ ప్రోగ్రామ్కి ఐటీడీఏ లెవెల్లో ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో రేపు ప్రోగ్రామ్కి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా అటెండ్ అవుతున్నారు. సో దయచేసి ప్రజలందరూ కూడా ఈ నూట ముప్పై విలేజెస్ వాళ్లకు ధరతీ ఆబా అండ్ ఆది కర్మయోగి అభియాన్లో భాగంగా మన గ్రామం యొక్క రూపురేఖలను మార్చుకునే సదవకాశం వచ్చింది కాబట్టి అందరూ దయచేసి వీటిలో పాల్గొని సమస్యలందరూ తెలియజేసి ఆ, సమాధానాల్లో కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.